So God created man in his own image, in the image of God created, as male and female he created them. కాబట్టి ఆదాము అవ్వలను ఆయన మనకు చూపించక మునుపు, లేకపోతే మనము చూడక మునుపు ఆదామునే ఆయన నేలమంటితో చేస్తున్నాడు కదా. అయితే అవ్వ ఎక్కడుంది? అవ్వ కూడా నేలమంటితో చేయవచ్చు కదా. అవ్వను ఏ విధంగా చేస్తున్నాడు? ఆదాముకు గాఢ నిద్ర కలగచేసి పక్కటెముకలో నుంచి కదా అవ్వను తీసి ఉన్నాడు. అనగా స్త్రీనిగాను పురుషునిగాను చేసినప్పుడు.